Hi students, good morning. Welcome to my channel RA NAIDU JEE MENTOR. Students, మనకి ఏంటంటే CSAB special round counselling గురించి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఓకే, మనకి ఏంటంటే CSAB ఈ కౌన్సిలింగ్ 2024-25 స్పెషల్ రౌండ్ 2 గురించి మీకు డీటెయిల్స్ వివరిస్తాను. మనకేంటంటే యాజ్ పర్ రిలీజ్డ్ షెడ్యూల్, వాళ్ళు రిలీజ్ చేసిన షెడ్యూల్ ప్రకారం మనకేంటంటే CSAB special round 2 seat allotment result మనకేంటంటే ఆగస్టు 10th evening 5 PMకి release అవుతుంది. CSAB special round 2 గురించి result, CSAB special round seat allotment result August 10 evening 5 గంటలకి రిలీజ్ చేస్తారు. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సీశాబ్లో పార్టిసిపేట్ చేసేవారు ఆగస్టు 10 ఈవినింగ్ 5 PM తర్వాత మీరు సీశాబ్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు మీకు ఎక్కడ సీట్ అలాట్ అయ్యింది అనేది మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీకు సీట్స్ అలాట్ అయిన తర్వాత ఆన్లైన్ రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలంటే payment of institute admission fee, మీకు అంతకుముందు మీకు చెప్పాను కదా, సీటు వచ్చిన వారు ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ 2 అనేది ఉంటుంది. ఇందులో సీశాబ్లో IAF 2 pay చేయాలి. తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. కొత్తగా సీట్స్ వచ్చిన వారు సీశాబ్లో స్పెషల్ రౌండ్ 2లో కొత్తగా సీటు వచ్చిన వారు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఫీ పేమెంట్ చేయాలి. తర్వాత రెస్పాండింగ్ అవ్వాలి. క్వరీస్ ఏమైనా వస్తే వాళ్ళకి రెస్పాండింగ్ అవ్వాలి. మీరు ఏంటంటే జొసా నుంచి సీశాబ్కి అప్గ్రేడ్ అయ్యేవారు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవసరం లేదు. జొసా నుంచి సీశాబ్కి వచ్చేవారు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవసరం లేదు. తర్వాత కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేసేవారు ఫస్ట్ రౌండ్లో సీటు రాని వారు, సెకండ్ రౌండ్స్ సీటు వచ్చిన వారు డాక్యుమెంట్స్ కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. మీకు తెలుసు కదా, 10th memo, inter memo, originals upload చేయాలి. 10th memo, inter memo, తర్వాత మెడికల్ సర్టిఫికేటు, మీ తాలూకా కేటగిరీ సర్టిఫికేటు, తర్వాత state of eligibility. State of eligibility అంటే inter second year marks memo, inter marks memo upload చేయాలి. ఎప్పుడు అప్లోడ్ చేయాలంటే ఆగస్టు 10 ఈవినింగ్ 6 నుండి ఆగస్టు 12 ఈవినింగ్ 5 PM వరకు వాళ్ళు టైం ఇచ్చారు. ఆ టైంలో మీరు సీటు వచ్చిన వారు మాత్రమే CSAB స్పెషల్ రౌండ్ 2లో సీటు వచ్చిన వారు IAF 2 institute admission fee 2 pay చేయాలి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, responding to queries if any by document verifying officer. ఏమైనా క్వరీస్ ఏమైనా వాళ్ళు మనకి రిజల్వ్ ఇష్యూ చేస్తే ఆ క్వరీస్ మీరు రిజల్వ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా last day to respond to the queries of document verifying officer. Queries ఏమైనా వస్తే రిజర్వ్ చేసుకోవడానికి టైము ఆగస్టు 13 ఈవినింగ్ 5 PM వరకు వారు టైం ఇచ్చారు. ఈ టైంలో మీరు రిజర్వ్ చేసుకోవాలి క్వరీస్. తర్వాత ఫిజికల్ రిపోర్టింగ్, పిఐ అంటే ఫిజికల్ రిపోర్టింగ్. ఫిజికల్ రిపోర్టింగ్ ఎవరు చేయాలి? సీటు వచ్చిన వారు చేయాలి. జోసాలో కానీ సీశాబ్లో కానీ సీటు వచ్చిన వారు ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. క్యాండిడేట్స్ ఎవరికైతే జొసా 2024 మరియు సీశాబ్ 2024 స్పెషల్ రౌండ్ ద్వారా సీట్స్ వచ్చాయో వారు మీకు వచ్చిన ఇన్స్టిట్యూట్లో ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. తర్వాత ఫీజు బ్యాలెన్స్ ఇంకా ఉంటే మీరు అక్కడ ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ ఇన్స్టిట్యూట్లో మీరు వెళ్ళి ఫీ పేమెంట్ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే పే చేయాలి. ఎప్పుడు చేయాలి? ఆగస్టు 10, 2024 నుండి ఆగస్టు 14, 2024 మధ్యలో మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. పెండింగ్ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మీరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు ఎంత పేమెంట్ అయితే ఉన్నదో అది అంతా పే చేసిన తర్వాత మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి క్లాసులకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ టైంలో ఎప్పుడంటే మరోసారి వివరిస్తాను చూడండి. ఫిజికల్ రిపోర్టింగ్ క్యాండిడేట్స్ ఎవరికైతే జోసా 2024 మరియు సీశాబ్ 2024 స్పెషల్ రౌండ్ ద్వారా సీట్స్ వచ్చాయో వారు మాత్రమే ఇన్స్టిట్యూట్లో ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. సీట్స్ వచ్చిన వారు ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. తర్వాత ఫీజు బ్యాలెన్స్ ఇంకా ఉంటే మీరు ఇన్స్టిట్యూట్లో పే చేయాలి. ఎప్పుడు చేయాలి? Physical reporting fee payment August 10, 2024 నుండి ఆగస్టు 14, ఆగస్టు 10, 2024 నుండి ఆగస్టు 14, 2024 ఈవినింగ్ 5 PM వరకు మాత్రమే. ఆగస్టు 10, 2024 మార్నింగ్ 10 AM నుండి ఆగస్టు 10 మార్నింగ్ 10 AM నుండి ఆగస్టు 14 ఈవినింగ్ 5 PM వరకు మీరు 5 PM లోపల మీరు ఇన్స్టిట్యూట్లో ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. మీరు ఇన్స్టిట్యూట్లో ఫిజికల్ రిపోర్టింగ్ అంటే కాలేజీకి మీరు వెళ్ళిపోవాలి. వన్ డే అటు ఇటు అవునా ప్రాబ్లం లేదు, మీరు కాలేజీకి వెళ్ళిపోవాలి. తర్వాత మీకు వచ్చిన సీటు యొక్క అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసి మీరు రిపోర్టింగ్ అంటే జాయినింగ్స్ మీకు ఎక్కడైతే ఈ ఇన్స్టిట్యూట్లో సీట్ వచ్చిందో ఆ ఇన్స్టిట్యూట్ తాలూకా అఫీషియల్ వెబ్సైట్ మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు ఎప్పుడైతే ఫిజికల్ రిపోర్టింగ్ అంటే జాయినింగ్ ఎప్పుడు అవ్వాలి, తర్వాత మొత్తం మిగతా ఫీజు డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అందులో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇందులో చూడండి, ఈ రౌండ్లో కూడా సీట్ రాని వారికి, మీరు ఎవరైతే జొసా నుంచి సీసాబ్కి అప్గ్రేడ్ అయ్యారో, అదే లేదా కొత్తగా సీసాబ్లో కొత్తగా సీసాబ్ రౌండ్ 1లో సీట్ రాని వారికి, తర్వాత సీసాబ్ సెకండ్ రౌండ్లో సీట్ రాని వారికి, చూడండి ఈ రౌండ్లో కూడా సీట్ రాని వారికి అమౌంట్ రిటర్న్ వస్తుంది. ఈ రౌండ్లో సీట్ రాని వారికి అమౌంట్ రిటర్న్ వస్తుంది. అదేంటంటే రిజిస్ట్రేషన్ ఫీజు వారు మినహాయించుకొని, రిజిస్ట్రేషన్ ఫీజు వారు మినహాయించుకొని మిగతా అమౌంట్ అనేది మీరు ఏ అకౌంట్ ద్వారా పేమెంట్ చేశారో ఆ అకౌంట్కి వాళ్ళు రిటర్న్ చేస్తారు. తర్వాత ఈ రౌండ్లో సీటు వచ్చి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వని వారికి, ఈ రౌండ్లో అంటే జొసా నుంచి సీసాబ్కి అప్గ్రేడ్ అయిన వారు, తర్వాత సీసాబ్లో కొత్తగా పార్టిసిపేషన్ చేసిన వారు సీట్స్ వచ్చాయనుకోండి, ఈ రౌండ్లో ఫైనల్ లాస్ట్ రౌండ్లో 7th round అంటారు దీన్ని, సీసాబ్లో సెకండ్ రౌండ్, సీసాబ్లో సెకండ్ రౌండ్లో, సీసాబ్ సెకండ్ రౌండ్లో సీటు వచ్చి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వని వారికి అమౌంట్ రిటర్న్ వచ్చే అవకాశం లేదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ రౌండ్లో సీటు వచ్చి మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వకపోతే మీకు అమౌంట్ మరి రిటర్న్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు తెలుసుకోండి. Okay, best of luck.